పిల్లలు చూసారా, నేను ఒక కొత్త కారు కొనుక్కున్నాను. కొత్త కారు, బెంజ్ కారు కదా. నేను చాలా గ్రేట్ కదా. కూర్చోరా, కూర్చో. కొత్త కారు. నాకు కొత్త కారు బాగుందా పిల్లలు? నా కొత్త కారు బాగుందా? ఏం కారు? Benz car. నేను చాలా గొప్ప తెలుసా. నా కారులో మంచి మంచి వాళ్ళని కూర్చోబెడతా, ఎవరంటే వాళ్ళని కూర్చోబెట్టా నేను తెలుసా. అస్సలు ఎవరిని కూర్చోబెట్టా నేను, మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళని కూర్చోబెడతా. ఎందుకు తెలుసా? నన్ను అందరు చూడాలి, అమ్మా ఆయన కారులో పెద్ద పెద్ద వాళ్ళు కూర్చున్నారు అని అనుకోవాలి కదా. అందుకని నేను నా కారులో పెద్ద పెద్ద వాళ్ళని కూర్చోబెడతా. అవును, మనకు ఏసై కావాలి కదా మన కారులో. ఏసై మన కారులో ఉంటే ఏమవుతుంది? ఏమవుతుంది? ఏం కాదు. ఏసై మన కారులో ఉంటే యాక్సిడెంట్ కాదు కదా, మనకి ఏ ప్రమాదం కూడా మనకు రాదు. కాబట్టి నేను ఏసైకి ప్రార్థన చేస్తా, ఏసైని ఫస్ట్ నా కారులో కూర్చోబెట్టుకుంటా కదా పిల్లలు. మనమందరం ఏసైని కారులో కూర్చోబెట్టుకుందాం, ఓకేనా? ఏసు ప్రభా, మంచి కారు కొనుక్కున్నా, సూపర్గా ఉంది కారు అంటుంది. ఈ కారులో నువ్వు వస్తే బాగుంటుంది ఏసయ్య, ప్లీజ్ రావా ఏసయ్య, వచ్చి నాకు యాక్సిడెంట్ కాకుండా కాపాడు. నా కుడివైపు, నా ఎడం వైపు, నా చుట్టూ మంచి ఏ అపాయం రాకుండా మీరే కాపాడు ఏసయ్య. ఏసయ్య పేరిట అడుగుతున్నాను, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అరే ఏసయ్య వచ్చావా ఏసయ్య?
ఆ, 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 వచ్చా వచ్చా.
చాలా thanks ఏసయ్య.
ఆ,
చూడు ఏసయ్య, నా కారు బాగుందా?
ఆ, కారు బాగుంది, కారు బాగుంది.
కొత్త సీటు చూడు, ఒక్కొక్క సీటు ఒక్కొక్క కలర్ బాగుంది కదా
ఆ, ఆ, బాగుంది. నువ్వు నన్ను పిలవడం చాలా సంతోషంగా ఉంది.
ఏసయ్య. నువ్వు నా కారులోకి రావడము నాకు ఇంకా చాలా సంతోషం. నువ్వు నా కారులో ఉంటే అసలు నాకు ఏ అపాయం రాదు ఏసయ్య అసలు.
ఆ, అవును, నీ రాకపోకలందు నేను కాపాడుతా.
అవును ఏసయ్య,
ఎక్కడికి వెళ్ళినా, ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళినా, బెంగళూరు వెళ్ళినా, కదిరి వెళ్ళినా నేను నిన్ను కాపాడుతా.
అవును ఏసయ్య, thank you Yesayya.
ఉమ్? ఉమ్.
ఏసయ్య నా కారులో కూర్చోండి ఏసయ్య, నేను మిమ్మల్ని అలా తీసుకొని వెళ్తాను ఏసయ్య,
ఆ. ఆ, అలా తీసుకెళ్ళి ఈ ఊరంతా నాకు చూపించండి. ఓకే, నాకు చాలా సంతోషంగా ఉంది.
చూపిస్తాను ఏసయ్య. కూర్చోండి ఏసయ్య, కూర్చోండి, జాగ్రత్త.
నాకు ప్రిఫరెన్స్ ఇచ్చాడు, నాకు ఇంపార్టెన్స్ ఇచ్చాడు, నాకు విలువ ఇచ్చాడు, నన్ను కనపరిచాడు.
ఓ
కాబట్టి నేను చాలా ఆనందిస్తున్నా, సంతోషిస్తున్నా. భద్రం. ఓ ఓ ఓ హోల్డ్.
అరే ఇక్కడ ఎవరు ఉన్నట్టున్నారు. అరే బాలకృష్ణ, అరే బాలకృష్ణ, అరే బాలకృష్ణ గారు నన్ను గుర్తుపట్టారా? నేను రండి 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 రండి.
బాగున్నావా బాబు? బాగున్నావా?
బాగున్నా బాగున్నా. ఎట్లాగా హిందూపురం అంతా బాగుందా?
ఎలా ఉంది? అంతా బాగుంది, అంతా బాగుంది.
హిందూపురం ప్రజలు బాగున్నారా?
అందరూ సుఖంగా ఉన్నారు.
బాలకృష్ణ గారు, నేను కొత్త కారు కొన్నాను, మీరు కూర్చుంటారా?
కొత్త కారు కొన్నట్టున్నారు.
మీరు నా పక్కన కూర్చుంటే బాగుంటుంది బాలకృష్ణ గారు.
కూర్చుంటా. తప్పకుండా తప్పకుండా.
మరేమో ఎస్ ప్రభా, ఎక్కడ కూర్చున్నా ఒకటే యేసుప్రభా, నువ్వు కొంచెం వెనక కూర్చో యేసుప్రభా.
ఇప్పుడే నాకు విలువ ఇచ్చావు అని, నాకు ప్రాముఖ్యత ఇచ్చావు అని నేను సంతోషిస్తుంటే
అంటే యేసయ్య నీకు అంటే నువ్వు క్షమించే గుణం ఉంది కదా యేసయ్య, నీకు క్షమించి యేసయ్య తొందరగా క్షమిస్తాడు కదా.
ఈ బాలకృష్ణ ఎక్కువ, యేసు ప్రభు ఎక్కువ?
అంటే యేసయ్య నువ్వు నా కారులోనే ఉంటావు కదా యేసయ్య, కొంతసేపు యేసయ్య ప్లీజ్ యేసయ్య.
సరే, మీ చిత్తం ప్రకారం.
Thank you Yesayya, thank you Yesayya, thank you Yesayya. Balakrishna గారు, అరే మీరు రండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. జాగ్రత్త జాగ్రత్త.
ఏమన్నా పోస్ట్ ఏమైనా ఇప్పిమంటారండి?
అంటే ఇప్పుడు పోస్ట్ ఏం వద్దు కానీ ఆ చైర్మన్ పోస్ట్ ఏదైనా కొంచెం అట్లా కొంచెం.
చూద్దాం చూద్దాం. మీరు పదండి పదండి, మనం బయలుదేరదాం, మనం బయలుదేరదాం.
Thank you, thank you Yesayya, thank you Yesayya. అమ్మాయి thank you, thank you Balakrishna గారు, thank you, thank you. Balakrishna గారు మిమ్మల్ని అలా తీసుకెళ్తాను, ఓకేనా?
పదండి పదండి పదండి.
చలో పోదాం. అరే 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 ఇక్కడ ఎవరు ఉన్నారే? అరే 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 మైకేల్ కేశవ్, అరే మైకేల్ కేశవ్ గారు బాగున్నారా? గుర్తుపట్టారా? మీ గిటార్ ఏది?
గుర్తుపట్టాను, గుర్తుపట్టాను. గిటార్ ఇప్పుడు రిపేర్కి ఇచ్చాను.
గిటార్ రిపేర్కి ఇచ్చినావా?
అవునవునవును.
ఓ మీ దగ్గర చాలా గిటార్లు ఉంటాయి కదా?
అవునవునవునవును.
అవును కదా?
అవును.
ఓ చాలా thanks. అసలు మీకు తెలుగు ఎట్లా మాట్లాడుతున్నారు మీరు అసలు?
నేను ఇప్పుడు ఇండియాకి వచ్చాను, కొంచెం నేర్చుకున్నాను అందుకోసమే.
ఇండియాకి వచ్చి నేర్చుకున్నారు తెలుగు?
అవునండి, అవును.
Okay okay, Wonderful.
okay.
అసలు మీకు తెలుసా మైకేల్ జాక్సన్ మంచి డాన్స్ డాన్స్ చేస్తారు.
మైక్.
అరే మైకేల్ జాక్సన్ చూసారా నా కారు?
చాలా బాగుంది.
కొత్త కారు.
కొత్త కారు.
ఏం కారు? బెంజ్ కారా? బెంజ్ కారు. రండి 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 కూర్చో.
అవునవును.
అయ్యోయ్యో బా మరి ఇక్కడ బాలకృష్ణ గారు ఉన్నారు ఇక్కడ. బాలకృష్ణ గారు మీరు అంటే అంటే మీరు మీరు వెనక కూర్చుంటే బాగుంటుంది బాలకృష్ణ. అంటే ఏసీ ఎక్కువ ఉంది బాలకృష్ణ గారు వెనక, ఏసీ చాలా బాగుంటుంది వెనక కదా బాలకృష్ణ గారు.
ఏంటయ్యా మీరు ఇంత పెద్ద మనిషిని పెట్టుకుని వెనకాలకి వెళ్ళిపోతున్నారు?
లేదు లేదు బాలకృష్ణ గారు, మిమ్మల్ని నేను అంటే ముందుంటే యాక్సిడెంట్ అయిందనుకో ఫస్ట్ మీకే దెబ్బలు తగులుతాయి, అందుకని మీరు వెనక కూర్చోండి, ఓకేనా?
మీకోసం మీకోసం
thank you, thank you అండి.
ఇక్కడ కూర్చోమంటారా?
అక్కడ కూర్చోండి, కూర్చోండి. కేశవ్ గారు, మైకేల్ కేశవ్ కూర్చోండి కూర్చోండి, జాగ్రత్త. ఓకే, నేను మీకు ఇట్లా సిటీ మా ప్యాపిలి అంతా మీకు చూపిస్తా. ప్యాపిలిలో అక్కడ చాలా మంది ఉంటారు, అక్కడ VBS కూడా జరుగుతుందంట, నేను అది కూడా చూపిస్తాను.
ఓకే. ఓకే.
జాగ్రత్త, సీట్ బెల్ట్ పెట్టుకోండి, ఓకేనా? ఓకే సరే.
అరే అరే ఇక్కడ ఎవరు ఉన్నారే? అరే బుమ్రా, బౌలర్ బుమ్రా, క్రికెటర్. అరే అరే బుమ్రా గారు గుర్తుపడ్డారా?
మొన్ననే 5 ట్రోఫీలు గెలిచేసి వచ్చిన.
అరే వండర్ఫుల్, అసలు కంగ్రాచులేషన్స్.
నమస్తే.
ఏది మీ ట్రోఫీ ఎక్కడ ఉంది?
అంటే ట్రోఫీ ఇంట్లో పెట్టిన దొంగతనం చేసి.
వాళ్ళు క్యాప్ పెట్టిర్రా నీకు? ఓ వండర్ఫుల్, వావ్.
అంటే పర్పుల్ క్యాప్ వచ్చిందనమాట.
చూసారా పిల్లలు, బుమ్రా గుర్తుపట్టారా? బుమ్రా గారు నా కారు చూసారా ఎంత బాగుందా?
జబర్దస్త్ ఉంది.
ఏం కారు తెలుసా? ఏం కారు పిల్లలు? బెంజ్ కారు. బుమ్రా గారు మా కారులో కూర్చుంటారా? అంటే నాకు కొంచెం మా కారులో చూసారా ఎవరెవరు ఉన్నారు? బాలకృష్ణ గారు ఉన్నారు, యేసు ప్రభు ఉన్నాడు, ఇక్కడ మైకేల్ కేశవ్ ఉన్నాడు. అంటే నువ్వు కూడా వస్తే బాగుంటుంది, నాకు ఫుల్ ఫేమ్ వచ్చేస్తుంది.
ఖచ్చితంగా
అప్పుడు అందరు చూసి అసలు నేనంటే ఏందో అనుకుంటారు వాళ్ళు. వచ్చేస్తావా?
ఖచ్చితంగా.
అంటే ఇక్కడ కేశవ్ గారు ఉన్నారు, మరి కేశవ్ గారిని వెనకకి ఎట్లా పంపించాలా? కేశవ్ గారు మీరు ఇక్కడ కూర్చోవడం క్షేమం కాదు, ఎందుకంటే యాక్సిడెంట్ అయిందనుకో బెంజ్ గారు కదా జుయ్యమని పోతుంది, జుయ్యమని అంటే కంఫర్ట్ అంటే ఇప్పుడు యాక్సిడెంట్ అయితే కంఫర్ట్ తెలియదు మనకు, యాక్సిడెంట్ అయితే కాలు చేతి విరిగిపోతాయి.
ఓకే ఓకే. అయినా ఇప్పుడు నాకు కొంచెం ముందు కంఫర్టబుల్గా ఉంది. అవును. అయ్యో, ఓకే ఓకే, thank you.
అందుకని నువ్వు వెనక కూర్చోండి, నేను చూసుకుంటా. నువ్వేం కంగారు పడకు. ఓకే ఓకే. నాకు డ్యాన్స్ మంచిగా నేర్పియాలి మీరు, నేర్పిస్తా. ఏ మైక్
తప్పకుండా, షూర్ నేర్పిస్తాను, తప్పకుండా నేర్పిస్తాను.
నాకు డ్యాన్స్ నేర్పిస్తావు కదా? అంటే ఈరోజు పొద్దున్న నుంచి కూడా వేస్తా ఉన్నాం మేము డ్యాన్సులు, మంచిగా నేర్పించు నాకు.
ఓకే Okay okay.
Thank you, thank you.
చూడండి పిల్లలు, ముందేమో నాకు చాలా విలువ ఇచ్చారు, ప్రాముఖ్యత ఇచ్చారు, ఇంపార్టెన్స్ ఇచ్చారు. నువ్వే లోపల ఉండాలి, నీ కారు మొత్తం నీదే అన్నట్టు చెప్పాడు. ఇప్పుడు చూడండి, దేవుడు నేను, యేసు ప్రభువు నేను, నాకంటే ఎవరైనా బాలకృష్ణ ఎక్కువయ్యాడు, నాకంటే బుమ్రా ఎక్కువయ్యాడు, నాకంటే డాన్సర్ ఎక్కువయ్యాడు. నేను ఈ కారులో ఉంటే ఈ కారు క్షేమం, యాక్సిడెంట్లు అవ్వకుండా తప్పించేది ఎవరు? నేను. నా వాగ్దానాలు, నా మాట, నా తోడు ఉంటే వీళ్ళకి క్షేమం. ఈ డ్రైవర్ అన్న కరెక్ట్ చేస్తున్నాడా తప్పు చేస్తున్నాడా మీరు చెప్పండి? తప్పు చేస్తున్నాడు కదా.
అంటే అంటే యేసయ్య మరి యేసయ్య అంటే యేసయ్య ఇప్పుడు నాతో పాటు ఉన్నావు కదా యేసయ్య, నువ్వు క్షమించే మనసు ఉంది కదా యేసయ్య నీకు, ఇది ఒక్కసారి క్షమించే యేసయ్య.
దీని యొక్క పర్యవసానం నువ్వు అనుభవిస్తావు తప్పకుండా.
లేదు యేసయ్య నువ్వు
నన్ను కనపరిస్తే నేను నిన్ను కనపరుస్తా, నాకు విలువిస్తే నేను నిన్ను కాపాడుతా.
అంటే వాళ్ళకు కూడా
విలువ ఇవ్వలేదనుకో నువ్వు ఒకరోజు దెబ్బతింటావు.
అంటే బుమ్రా కూడా మంచి బౌలర్ యేసయ్య, వరల్డ్ ప్రపంచం అంతా తెలిసేసే అందరికీ యేసయ్య.
సరే సరే, ఇంకేం చేస్తాం. సరే.
ఏమనుకోకేసయ్యా, ప్లీజ్ యేసయ్య, thank you యేసయ్య. బుమ్రా గారు జాగ్రత్త. ఓకే, మీరు ఇక్కడ ప్రాక్టీస్ చేయకండి, మళ్ళీ మా కారు అద్దాలను పగిలిపోతాయి.
ఓకే
మెల్లిగా జాగ్రత్త.
అరే అరే అంబానీ గారు, అంబానీ గారు వచ్చేసారు. అయ్యో అందరు చెప్పండి, హాయ్ హాయ్ చెప్పండి అంబానీ గారికి. హాయ్ అంబానీ గారు, Ambani గారు, అరే బాగున్నారా?
Hi hi hi. చెప్పండి. బాగున్నా, మీరు బాగున్నారా?
ముంబై అంతా బాగుందా?
అంత బాగుంది.
ఐపీఎల్ క్రికెట్ ఎట్లా మ్యాచెస్ అన్ని గెలుస్తున్నారా, ఓడిపోతున్నారా?
గెలుస్తున్నాం గెలుస్తున్నాం.
అరే మా ఎవరు మన ఏ కెప్టెన్ పేరు ఏం పేరు మర్చిపోయాను, రోహిత్ శర్మ అంత బాగున్నారా?
బాగున్నాడు బాగున్నాడు.
అంటే మీకు కార్లు అన్నీ కొత్త కాదు కానీ ఈ నాకు కొత్త కారు బాగుందా అంబానీ గారు?
అవునవును. బాగుంది బాగుంది, నీ కారు బాగుంది.
అంటే మాకేమన్నా, నేను కొన్నాను, మొన్ననే కొన్నాను.
ఎప్పుడు కొన్నావు?
అంటే మాకేమైనా ఒక ఆయిల్ కంపెనీ ఏదైనా,
Okay, sure sure sure.
oil company. Thank you.
Okay okay.
అయితే
నువ్వు ఇచ్చి విలువను బట్టి ఇస్తాను నీకు. నువ్వు ఇచ్చి నాకు విలువను బట్టి నీకు ఇస్తాను.
ఇస్తాను ఇస్తాను. మీకు మా కార్లో ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టుకుంటాం మిమ్మల్ని, ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టుకుందాం.
ఓకే ఓకే
అంటే అంటే క్యాప్ కదా, అంటే క్యాప్ ఉంటే కొంచెం అంత కనపడదు, సైడ్ నుంచి చూస్తే బాగుంటుంది.
అదేంటి నేనున్నా కదా ఫ్రంట్ సీట్లో.
అంటే
5 ట్రోఫీలని ఒక ట్రోఫీ ఇస్తా.
అంటే బుమ్రా గారు మీరు ఏమనుకోకుండా అక్కడ కూర్చోండి ప్లీజ్. మా అంబానీ గారు, అంబానీ గారు నాకు మళ్ళా ఆయిల్ కంపెనీ ఒకటి ఇస్తాడు.
ఓకే, షూర్. నీకు ఒక మరి కాంట్రాక్ట్ ఇప్పిస్తాను.
ఓకే, జాగ్రత్త కూర్చోండి అంబానీ గారు.
ఓకే ఓకే.
మరి మీకేమైనా అయితే మళ్ళా బాగుండదు.
మరి ఏదైనా కూల్ డ్రింక్స్ ఏమైనా తెప్పిస్తావా?
కూల్ డ్రింకా అక్కడ జ్యూస్ తయారు చేస్తున్నారు, ఇస్తాను.
ఓకే
చూడండి పిల్లలు, చాలా బాధాకరం. అనిల్ అంబానీ ఎక్కువైపోయాడు, బాలకృష్ణ సీనియర్ యాక్టర్లు, డ్యాన్స్లు వేసే వాళ్ళందరూ ఎక్కువైపోయారు. నన్ను చూడండి, చివరికి లాస్ట్ సీట్లో పంపించేశారు. ఏసీ తగలదు, గాలి ఆడదు, ఉక్కపోస్తూ ఉంటుంది. ఇంత విలువ ఇస్తున్నాడు. నేను దేవుడిని, దేవుళ్ళ దూతలతో కూడా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి పాపం ఈయన కారులో కూర్చుందాం అనుకుంటే ఇంక చివరికి ఇట్లా పంపించాడు. ఇది న్యాయమేనా మీరు చెప్పండి? కాదా?
యేసుప్రభు ఏం సతాయిస్తున్నాడు ఊరికనే, కామ్గా అక్కడ కూర్చోవచ్చు కదా. యేసుప్రభుకి ఏం పని లేదు, మంచి సీట్ ఉంది కదా అక్కడ, ఎందుకు కూర్చోవచ్చు? అంటే మనము అట్లా రౌండ్కి వెళ్దామా? okay,
Okay, sure sure.
వెళ్దాం. అందరు అందరు గట్టి. ఓ అరే కేసీఆర్ గారు, కేసీఆర్ గారు, హలో కేసీఆర్ గారు, తెలంగాణ ఎక్స్ మినిస్టర్, ఎక్స్ ఎక్స్ ఏందివా?
చెప్పువా, ఏందివా?
అంటే నేను గుర్తుపట్టా, అటు తిరిగి సార్.
గుర్తు.
కేసీఆర్ గారు బాగున్నారా?
బాణం.
అంత పైలమేనా?
పైన.
అరే కేసీఆర్ గారు, అది నేను కారు కొన్నా కేసీఆర్ గారు.
భలే ఉంది, బాగానే ఉంది, జబర్దస్త్ ఉంది.
బాగానే ఉందా? అంటే అంటే కేసీఆర్ గారు, అంటే మాది ఒక పొలం ఉంది ఆడ, తెలుసు కదా, జర నాకు రాసిస్తే మా కూతురు పేర్ల
సరే సరే, చూద్దాం చూద్దాం బా, చూద్దాం.
కేసీఆర్ గారు నా కార్లు ఎక్కుతావా? నేను జర ఆడదాకా తీసుకుపోతాను.
అరే నిండుగా ఉంది బాబా.
అంటే అంటే కేసీఆర్ గారు నువ్వేం కంగారు పడకు. అంటే అరే అవును కదా, అక్కడేమో బాలకృష్ణ ఉన్నాడు, బాలకృష్ణ మనకు అవసరమే. మైకేల్ కేశవ్ ఉన్నాడు, మైకేల్ కేశవ్ కూడా మనకి ఇష్టమే, అవసరం మనకు. బూమ్రా కూడా ఉన్నాడు, బాలింగ్ నేర్పిస్తాడు మా కొడుక్కి, రేపు పొద్దున బాలింగ్ నేర్పిస్తాడు. అంబానీ గారు ఉంటే మనకు ఫుల్ పైసలు ఉంటాయి. ఎవరిని పంపించేద్దాం కార్లకి వెళ్ళి? అందరికంటే క్షమించే గుణం ఎవరికి ఉంది? ఏసైని దింపేద్దాం. ఏమంటాడేమో మళ్ళా డైలాగులు అన్నీ కొడతాడు. ఏసయ్యా అంటే ఏసయ్యా అంత బాగానే ఏసయ్యా, మీరు ఇంతసేపు కూర్చొని మళ్ళీ మీకు చెమటలన్నీ పడతాయేమో, మీరు అంటే ఏమనుకోకండి, ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకుంటే నేను ఇప్పుడే ఏసయ్యా మీరు కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి ఏసయ్యా, నేను అలా వెళ్ళి వస్తాను ఏసయ్యా.
నాయనా చెప్పండి. అదే అదే. సరే, అర్థమైపోయింది. సరే సరే సరే.
అంటే ఏసయ్యా మీరు క్షమిస్తారు కదా ఏసయ్యా?
జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి.
సరే సరే ఏసయ్యా, thank you Yesayya, thank you Yesayya.
సరే.
Ambani గారు మీరు కూడా ఫ్రంట్ సీట్లో ఎందుకులే, మీరు ఫ్రంట్ సీట్లు ఎందుకులే అంటే అద్దాలు కదా, ఎండ కొడతా ఉంది ఆల్రెడీ.
చెప్పండి ఏంది? లేదు లేదు, నాకు ఇక్కడే కంఫర్టబుల్గా ఉంది.
వద్దు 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 అంటే మీకు మళ్ళా వేడి చెమటలు ఎక్కువైపోతాయి చూడు, చెమటలు కారి కారి వండలు వండి వెనక మంచి బ్లోవర్ పెట్టించాం ఇట్లా.
లేదు లేదు, ఇక్కడ ఏసీ బాగా వస్తుందండి. నన్ను ఏమనుకున్నావు నువ్వు?
అంటే అంబానీ గారు కదా, నేను అంబానీ గారు అనుకున్నాను మిమ్మల్ని.
అనుకున్నావు కదా, తెలుసు కదా, నా రేంజ్ తెలుసు కదా,
తెలుసు. అరే రేంజ్ అంటున్నాడు మరి ఎట్లా అంటే
నాకు ఎన్ని కంపెనీస్ ఉన్నాయో తెలుసా, మళ్ళీ ఎన్ని కార్లు ఉన్నాయో తెలుసా?
తెలుసు తెలుసు అంటే సరే సర్లే. కేసీఆర్ గారు మీరు ఎట్లా ఓడిపోయారు కదా, మీరు ఎట్లా ఓడిపోయారు కదా, రండి ఇక్కడ కూర్చోండి, మీకు ఇప్పుడు అంత అవసరం లేదు, మీరు ఇక్కడ కూర్చోండి జరా, ఇక్కడ కూర్చోండి.
అది అగయ్యా.
సరే బా, గుర్తుపెట్టుకుంటా. కులం కావాలన్నావు కదా.
అంటే అంటే కేసీఆర్ గారు ఓడిపోయారు కదా మీరు.
సరే సరే.
సరే కేసీఆర్ కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అమ్మయ్యా అమ్మయ్యా, పిల్లలు చూసారా నాకు?
చూడండి పిల్లలు, నన్ను బయటికి గెంటేశారు. ఈ లోకంలో ఉండే మనుషులందరూ ఎక్కువైపోయారు ఈయనకి. నేను ఎక్కడ కూర్చున్నా? కారు బయట రోడ్డు పైన కూర్చున్నా, వీళ్ళు బెంజ్ కారులో ఉన్నారు. అదే క్షేమమా? క్షేమం కాదు కదా. నేను తోడుగా ఉంటే ఎప్పుడు క్షేమం కలుగుతుంది, ఎప్పుడు యాక్సిడెంట్లు రాకుండా ఏం కాకుండా నేను తప్పిస్తా.
అయ్యో
ఆయనేమో అట్లా డెసిషన్ తీసుకున్నాడు. ముందు మంచిగానే ఉన్నాడు, మంచోడు మంచోడు అంటే ఏదో చేశాడంట. చివరికి అట్లా చూడండి ఎట్లా తయారైండో చూడండి.
అయ్యో, యేసు ప్రభు డైలాగుల మీద డైలాగులు కొడుతున్నాడు ఎట్లా బా. చా పిల్లలు చూసారా ఎవరెవరు నా కారులో? నేను చాలా గ్రేట్ ఇప్పుడు. చూసుకో అంబానీ గారు ఫుల్ గోల్డ్ కనిపిస్తుంది మీకు ఇప్పుడు, ఫుల్ గోల్డ్. బాలకృష్ణ గారు హిందూపురం కాన్స్టిట్యున్సీ మొత్తం మందే. బుమ్రా
పోయేదేమైనా ఉందా? పోయేదేమైనా ఉందా మంది?
అంటే నేను నా గురించి నేను చెప్పుకోవాలి కదా. కేశవ్, మైకేల్ కేశవ్ అక్కడ చూడు, ఎవరు కేసీఆర్ గారు, తెలంగాణ రాష్ట్రం అంతా మంది. నెక్స్ట్ టైం నా ఓటు నీకే. చలో పిల్లలు జర బ్రేకులు సరిగా లేదు, మరి మీ మీద పడతాం, జాగ్రత్త. కమాన్ చలో.
స్పీడ్ పోయా, స్పీడ్ పోనీ.
పోదాం పోదాం. అవ్వో రక్షించండి, రక్షించండి యేసు ప్రభువా, యేసు ప్రభువా, ఎక్కడ యేసు ప్రభువా, రక్షించు, నన్ను కాపాడేసయ్యా, నువ్వే దిక్కు నాకు.
కూర్చోండి, కూర్చోండి, అందరు కూర్చోండి. నేను ముందు నుంచి చెప్తానే ఉన్నానా? చెప్పాను కదా వీళ్ళకి, చెప్పానా?
అమ్మా అమ్మా అమ్మా
ఏమని చెప్పాను? నేను కారులో ఉంటే క్షేమము, రాకపోకలు అందు నేను కాపాడుతా అని చెప్పా.
అమ్మా.
విన్నావా?
అవునేసయ్యా, నువ్వు చెప్పిన ఏసయ్య వినలేదు నేను,
నన్ను కనపరచలేదు, చూసావా ఇప్పుడు ఎట్లుందో?
సారీ ఏసయ్యా.
సరే సరే, లేవు, పైకి లేవు.
అమ్మా thank you ఏసయ్యా. అమ్మా ఇంకెప్పుడు ఇట్లా చేయను.
మీరు కూడా లేవండి.
అమ్మయ్య అమ్మయ్య,
Thank you, thank you.
Thank you Yesayya, thank you.
thank you Yesayya.
Thank you Yesayya, thank you Yesayya.
వీళ్ళు చూడండి పిల్లలు, ఇప్పుడు thank you చెప్తున్నారు నాకు. ఏంది మొత్తం అంతా అయిపోయాక మంచి యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తిన్నాక ఇప్పుడు లేపితే నాకు thanks చెప్తున్నారు కదా. ముందే చెప్పానా నేను? ముందే నాకు ప్రిఫరెన్స్ ఇస్తే, ముందే నాకు విలువిస్తే, నాకు ఘనత ఇస్తే, నా మాట వింటే ఇలాంటి పరిస్థితి వచ్చేదా? చెప్పండి మీరు, వచ్చేదా రాదా? సేఫ్గా ఉండేవాడా? ఎంత దూరం వెళ్ళినా సరే సేఫ్గా వెళ్ళేవాళ్ళు కదా. సో ఇది చివరి పరిస్థితి.
ఏసయ్యా, నేను ఇప్పుడు తెలుసుకున్నాను ఏసయ్యా, నా జీవితంలో నువ్వు లేకుండా నేను ఏ ప్రయాణం చేసినా సరే అది నాకు నష్టాన్ని కలిగజేస్తుంది ఏసయ్యా. సో నేను ఎక్కడికి వెళ్ళినా సరే నిన్ను నా హృదయంలో, అంటే నా బండిలో, నా బెంజ్ కార్లో కావచ్చు, నా హృదయంలో ఎప్పుడు మిమ్మల్ని ఉంచుకొని వెళ్తాను. ఈరోజు నాకు ఒక గుణపాఠం నేర్పించావు ఏసయ్యా, నీకు వందనాలు. Thank you Yesayya.
Thank you, thank you. So పిల్లలు మీరు కూడా చూశారు కదా, మీరు ఏదో స్కిట్ అనుకున్నారు, చూడడానికి బాగుంది, స్కిట్లో బాగా వచ్చారు, బుమ్రా బౌలింగ్ బాగా చేసిండు, అనిల్ అంబానీయా ముఖేష్ అంబానీయా కూర్చున్నది? అనిల్ అంబానీ, అనిల్ అంబానీ కాలు మీద కాలు వేసి కూర్చున్నాడు. ఇదంతా మీకు చూడడానికి బాగుంది కదా. కేసీఆర్ ఏమో ఏందయ్యా అన్నాడు కదా వచ్చి, ఇదంతా చూడడానికి బాగుంది. కానీ మీ లైఫ్లో కూడా మీరు యేసుప్రభుకి స్థానం ఇవ్వట్లే. మీ లైఫ్లో మీరు సెల్ ఫోన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు యేసుప్రభు కంటే. సెల్ ఫోన్లో ఉండే గేమ్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు యేసుప్రభు కంటే. సెల్ ఫోన్లో ఉండే క్యాండీ క్రష్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు మీరు యేసుప్రభు కంటే. సెల్ ఫోన్లో ఉండే యూట్యూబ్ వీడియోస్కి మీరు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు యేసుప్రభు కంటే. మీరు ఇందాక భోజనం చేశారు కదా, భోజనం చేశారు అప్పుడు నాకు ప్రార్థన చేశారా, మొర్ర పెట్టారా? లేదు. చికెన్ ముక్కలు వేసుకుని తినేస్తూ ఉంటారు మర్చిపోయి. నాకు ప్రిఫరెన్స్ ఇవ్వలే. మీ లైఫ్స్లో మీరు ఇవ్వట్లే నాకు. స్కిట్లో వాళ్ళు ఎలాగైతే నాకు ప్రిఫరెన్స్ ఇవ్వలేదో, ఎలాగైతే నాకు విలువ ఇవ్వలేదో, మీ లైఫ్లో కూడా నాకు ప్రిఫరెన్స్ ఇవ్వట్లే. మీరు స్కూల్కి వెళ్ళేటప్పుడు మీ కాన్వర్జేషన్స్లో నేను ఉండను.
మీరు లోక సంబంధమైన వాటి గురించే మాట్లాడతారు, బూతులు మాట్లాడతారు. మీరు ఉదయాన్నే లేచినప్పుడు మీరు ఎప్పుడు ప్రార్థన చేస్తారా, ఎప్పుడు నాతో టైం స్పెండ్ చేస్తారా అని నేను వేచి చూస్తూ ఉంటాను. కానీ నాకు ప్రిఫరెన్స్ ఇవ్వట్లే. వీళ్ళు అనిల్ అంబానీ లేకపోతే బౌలరు లేకపోతే రాజకీయ నాయకులు ఎలా ప్రాముఖ్యమయ్యారో మీ జీవితంలో కూడా యూట్యూబ్ ప్రాముఖ్యమైంది, మీ జీవితంలో కూడా క్యాండీ క్రష్ ప్రాముఖ్యమైంది, మీ జీవితంలో కూడా వాట్సాప్ ప్రాముఖ్యమైంది, మీ జీవితంలో కూడా పోకీమాన్ ప్రాముఖ్యమైంది, మీ జీవితంలో కూడా సినిమాలు ప్రాముఖ్యమయ్యాయి. వీటన్నిటినీ లోపలికి తీసుకొచ్చి నన్ను బయటకు గెంటేశారు. నన్ను బయటకు గెంటేస్తే మీ జీవితంలో క్షేమం ఉండదు, మీ జీవితంలో రక్షణ ఉండదు, మీ జీవితంలో నిరీక్షణ ఉండదు, మీ జీవితంలో పాప క్షమాపణ ఉండదు, మీ జీవితంలో మారు మనసు ఉండదు, మీ జీవితంలో పరిశుద్ధాత్మ ద్వారా నింపబడడం అనేది ఉండదు. మీరు చివరికి ఎలా వెళ్ళిపోతారంటే చివరికి నరకంలోకి వెళ్ళిపోతారన్నమాట. నేను లేకపోతే, నేను మీ లైఫ్లో లేకపోతే, నేను మీ హృదయంలో లేకపోతే, మీరు నాకు స్థలం ఇవ్వకపోతే ఒక దినం వస్తుంది, ఆ దినాన్న మీరు నష్టపోతారు, ఆ దినాన్న మీరు పశ్చాత్తాపం ఫీల్ అవుతారు. మొదట్లో నేను ఎందుకు యేసు ప్రభుకి స్థలం ఇచ్చా, తర్వాత ఎందుకు ఇవ్వలే, ఎందుకు వేరే వాటికి ఎక్కువ స్థానం ఇచ్చా అని మీరు పశ్చాత్తాపం అనేది పొందుతారు అన్నమాట. కాబట్టి ఈ దినాన మీరు తీర్మానం చేసుకోండి, దాని గురించి ఆలోచించండి. మీరు నన్ను పక్కకు గెంటేసి వేటి వేటికి ఎక్కువ ప్లేస్ ఇచ్చారు, ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు, ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు, ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. మీకు తెలుసు, అది మీ లైఫ్స్లో మీకు తెలుసు. సినిమాలు ఏమో, లేకపోతే ఫ్రెండ్స్ ఏమో, లేకపోతే టాయ్స్ ఏమో, గేమ్స్ ఏమో, లేకపోతే ఏదైనా వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తే అప్పుడు నేను ఆనందించేవాడిగా ఉండను, అప్పుడు నేను మీకు సహాయం చేసేవాడిగా ఉండను. సో మీరు కూడా మీ జీవితంలో నాకు ప్రిఫరెన్స్ ఇవ్వడానికి, నాకు అంటే యేసుప్రభు క్యారెక్టర్లో ఉన్నా కాబట్టి యేసుప్రభుకి మీరు ప్రాముఖ్యత ఇస్తే, ఆయన్ని ఘనపరిస్తే ఆయన్ని మిమ్మల్ని రక్షిస్తాడు, మిమ్మల్ని ఘనపరుస్తాడు, మీకు రక్షణ అనుగ్రహిస్తారు, మీకు మారు మనసు అనుగ్రహిస్తాడు. మీ జీవితంలో ఆయన ఉన్నత స్థానానికి మిమ్మల్ని తీసుకెళ్తాడు. మిమ్మల్ని ఫ్యూచర్లో ప్రయోజకురాళ్ళుగా, అనేకులకు ఆశీర్వాదం కలిగించేవాడుగా ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు. ఎప్పుడు? మీ హృదయంలో నుంచి బయటకు గెంటేసినప్పుడు కాదు. ఎప్పుడు యేసు ప్రభువుని పక్కకు గెంటేసి మిగతా వాటితో హృదయంతో నింపుకుంటే అప్పుడు ఇది జరగదన్నమాట. అప్పుడు ఫెయిల్ అయిపోతారు లైఫ్లో. సక్సెస్ రావాలంటే, లేకపోతే క్షేమం కలగాలంటే నాకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి, యేసుక్రీస్తు ప్రభుకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. నన్ను ఘనపరచండి, అప్పుడు నేను మిమ్మల్ని ఘనపరుస్తా, నాకు స్థలం ఇవ్వండి అని యేసుక్రీస్తు ప్రభు ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ స్కిట్ ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. సో మీరు పరీక్షించుకోండి, మీరు ఆలోచించండి, ఏ విషయాల్లో ఆయన్ని వెనక్కి నెట్టేశారు, దేనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, ఏ విధంగా ఆయన్ని గాయపరుస్తున్నారు, ఏ విధంగా ఆయన ఇబ్బంది పెడుతున్నారు అనేది మీరు ఆలోచించుకుని దాని గురించి తీర్మానం చేసుకోండి.